Tiruvuru MLA Kolikapudi Srinivasarao గారు మరోసారి వార్తలోకి ఎక్కాడు. ఈసారి ఆయన విజయవాడ కమిషనర్ ఆఫ్ పోలీస్కి అల్టిమేటం కూడా జారీ చేశాడు. ఫిర్యాదు చేయడానికి వెళ్ళినటువంటి బాధిత మహిళతో తిరువూరు ఎస్ఐ అసభ్యంగా ప్రవర్తించాడు. అంటే ఈరోజు 11 గంటల్లోపు సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆయన డెడ్ లైన్ కూడా విధించాడు. ఒకవేళ చర్యలు తీసుకోకపోతే బాధిత కుటుంబంతో కలిసి తిరువూరు పిఎస్ ఎదుట ధర్నాకు కూడా దిగుతాడని చెప్పేసి ఆయన అల్టిమేటం ఇవ్వడం ఇప్పుడు కూటమి పార్టీలో చర్చనీయాంశమైంది. తిరువూరు ఎమ్మెల్యే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాడు. కొలికపూడి వ్యవహార శైలితో కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ ఇస్తూనే పోతున్నారు, బీభత్సంగా ఇస్తున్నారు. ఆయన మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోండి, లేకపోతే మనకి చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి ఆయన చాలామంది కంప్లైంట్ కూడా చేస్తున్నారు అధినేతకు. మనం చూసాం ఇటీవల ఒక గిరిజన మహిళ మీద దాడి, ఆమె ఆత్మహత్యాయత్నం చేయడంతో తెలుగుదేశం పార్టీ సీరియస్గా తీసుకోవడం, ఈ నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ కొలికపూడి గారిని పిలిచి వివరణ తీసుకోవడం, కొలికపూడిని మందలించినట్టు ప్రచారం జరగడం, ఇక మీద ప్రభుత్వానికి నష్టం తీసుకొచ్చే పనులు చేస్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటారని చెప్పేసి హెచ్చరికలు పంపినట్టు కూడా ఆనాడు ఎల్లో మీడియాలో గట్టిగా ప్రచారం కూడా నడిచింది. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు విజయవాడ సిపికి అల్టిమేటం ఇవ్వడం ద్వారా ఎవరిని హెచ్చరించాలని చెప్పేసి అనుకుంటున్నాడో అనేసి మరోసారి కూటమిలో చర్చనీయాంశమైంది. ఒక చర్చ అనేది బాగా గట్టిగా నడుస్తుంది. ఈ కొలికపూడిని ఇలానే వదిలేస్తే మన పార్టీకి మాత్రం చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి కొలికపూడిని ఏదో విధంగా సస్పెండ్ చేయించాలని చెప్పేసి కొంతమంది నాయకులంతా కూడా అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారికి కంప్లైంట్స్ కూడా ఇస్తున్నారు. ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి మహిళ తనను ఎస్ఐ ఇబ్బంది పెట్టినట్లు ఎమ్మెల్యే అలాగే విజయవాడ సిపి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దాన్ని కొంచెం సీరియస్గా స్పందించడం, అంటే మన కొలికపూడి గారు దాని మీద సీరియస్గా స్పందించడం జరిగింది. కొలికపూడి శ్రీనివాసరావు గారు అల్టిమేటం నేపథ్యంలో ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే లైట్ తీసుకుంటారా అనేది ఇక్కడ తేలాల్సి ఉంది. ఒకవేళ ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకోకపోతే మన కొలికపూడి శ్రీనివాసరావు గారి నెక్స్ట్ స్టెప్ ఏంది అనేది ఒకసారి చూడాలి. అలా అని చెప్పేసి ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుంటే, ఎందుకంటే ఎస్ఐ గారిని అక్కడ నియమించారంటే ఆ కూటమిలో ఏదో ఒక నాయకుడు చెప్పడం వల్లే ఎస్ఐ గారిని అక్కడ నియమించి ఉంటారు. ఒకవేళ ఎస్ఐ గారి మీద చర్యలు కానీ తీసుకుంటే అక్కడ ఇంటర్నల్గా మళ్ళీ ఆ కూటమి నాయకుల మధ్య ఫైటింగ్ అయితే సీరియస్ అవుతుంది. తీసుకుంటేనే లొల్లే, చర్యలు తీసుకోకపోయినా లొల్లే. ఇప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి.